మేమైతే లప్ప లప్ప తింటున్నాం, వాళ్ళు ఏడుతున్నారు ఫ్రెండ్స్. లప్ప లప్ప డీజే
ఇట్లా ఉన్నాయి, తినద్దు, మురిగిపోయినాయి.
మురిగిపోయినాయి, ఇటు తినద్దండి.
మా వేరే లెవెల్ ఉన్నాయి.
ఇగో విలేజ్లలో ఇక్కడ గేగులు ఉంటాయండి. ఇక్కడ ప్రతి ఒక్క విలేజ్లలో తాళకాడ పోతే ప్రతి ఒక్క గేగులు దొరుకుతాయి.
జరు జరు
మా ఛానల్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sandeep Perumandla.
ఏయ్ Sandeep Perumandla.
హలో మామ, welcome back to our channel. మామ ఈ రోజు అయితే మనం తాటి గేగుల కోసం అయితే వచ్చేసినాం. నేను తాటి గేగులకి ఇంకా దివాళీ దాకా టైం పడుతుంది అనుకున్నా కానీ వచ్చేసినాయి ఇక్కడ ఆల్రెడీ. మా బాబాయ్ అయితే ఇక్కడ ముందే పడిన తాటి పళ్ళకి ఆల్రెడీ మొలకలు కూడా వచ్చేసినాయి. సో ఇప్పుడైతే ఆ గేగులని మనం కొట్టి లోపల ఎలా ఉంటుంది అనేది కూడా తినుకుంటూ మీకు కూడా చూపిస్తాం, వచ్చేయండి.
ఫోటో తీరా, పట్టుకో
గేగులు గేగులు ఇక తోడకలు చూడండి ఒక్కొక్కటి ఎంత ఎంత ఉన్నాయా,
దీపావళి రాకముందుకే పెద్ద పెద్దగా అయినాయి.
ఫోటో ఫోటో
అన్ని మొలకలు కూడా వచ్చేసినాయి. దీంట్లో ఫస్ట్ మనకి ముంజలు వస్తాయి, దాని తర్వాత తాటి పళ్ళు వస్తాయి, దాని తర్వాత గేగులు.
బాయ్ చెయ్యకు చెయ్యకు నాన్న.
చూడండి ఎన్ని ఉన్నాయో ఇక్కడ. సో ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ గేగులు తీసేటప్పుడు జాగ్రత్త తీయాలి, కొన్ని తేళ్ళు కూడా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి. సో ఇక్కడ ఎన్ని ఉన్నాయి చూడండి, అన్ని మొలకలు ఎత్తినాయి, మస్తుగా ఉన్నాయి. గైస్ గేగులు చూస్తున్నారా ఎన్ని గేగులు ఉన్నాయో.
గేగులు
సో ఇక్కడ అవన్నీ అవే. సో అక్కడ మా బాబాయ్ గొడ్డలు కూడా పట్టుకొని వచ్చేస్తున్నాడు.
ఏ నరసింహనాయుడు
ఇంకా గేగులు గేగులు ఇంకెన్ని ఉన్నాయి అన్ని చూపి.
ఏషాయ్.
చాలా ఉన్నాయి రా, తీద్దాం. దిగు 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 కాదా మనం నేను కొట్టేస్తాను.
ఇగో గొడ్డలు కూడా వచ్చేసింది. సో ఇప్పుడు మనం ఈ గేగుల్ని, గేగులు చూస్తున్నారా ఎన్ని ఉన్నాయో.
మొద్దు తెద్దాం.
సో ఇప్పుడు ఈ గొడ్డలతోని గేగులను జాగ్రత్తగా కొట్టి లోపల ఎంత టేస్టీగా ఉంటుంది అంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు అన్ని పలగొట్టుకుంటా ఒక్కొక్కటి అయితే తిందాం. ఇక్కడ చూడ చూపి అన్ని ఇవన్నీ అవే, ఇగో ఇవన్నీ అవే, ఇవన్నీ ఇగో ఇవన్నీ ఇవన్నీ తీస్తే తీ ఒక్కొక్కటి తీ బాబాయ్.
చెట్లు ఇక్కడ చూడండి, చెట్లు చాలా గేగులు ఉన్నాయి. ఇవన్నీ గేగులే, ఇగో ఇవన్నీ గేగులే, ఇవన్నీ గేగులు, ఇగో ఇగో ఇవన్నీ గేగులే, ఇగో ఇవన్నీ గేగులు, ఇగో ఇగో గేగులు.
ఇప్పుడు మీకు ఒక్కొక్కటి కిందికి చూపానా, ఇట్లా కిందికి చూ ఇట్లా సరే దగ్గర ఇక్కడ భూమిని చూడండి, ఆగు.
భూములు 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 ఉంది, భూములే భూమిలో ఉండి చూడండి.
ఇగో ఇక్కడ చూడండి భూమిలో లోపలికి వెళ్ళిపోయింది. ఇగో తోడక లోపలికి వెళ్ళిపోయింది.
అన్ని గేగులే ఫ్రెండ్స్.
ఇగో ఇవన్నీ
ఇంటికి వచ్చినప్పుడు దసరాకైనా దీపావళికైనా వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్.
ఇగో
మస్తు టేస్ట్గా ఉంటుంది. ఇటువంటి టేస్ట్ మనకి ఎక్కడ దొరకదు.
చీమలు ఉన్నాయి దీనికి అన్ని.
Natural taste,
ఉంటాయి.
ఇగో ఫ్రెండ్స్ ఇప్పుడు
అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది.
ఇగో ఇది లోపలిది ఉంటుంది. ఇది చూడండి ఎంత టేస్ట్గా ఉంటుంది అంటే కొంచెం చెత్త ఉంది,
వావ్, వారే వా,
చూసుకో ఎంత గ్రేట్ టేస్ట్ ఉంటుంది.
ఇంకా లోపల ఉంటుంది.
సూపర్ రా.
ఇంకా చూడండి ఇక్కడ ఇవన్నీ అవే.
చాలా ఉంటాయి ఇవన్నీ. ఇక్కడ చాలా గేగులు ఉన్నాయి.
ఓ ఇది కూడా సేమ్ అట్లే వచ్చింది.
మొద్దుంటే మంచిగా రా.
అమ్మని అమ్మ, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఇది రావట్లేదు.
తీసుకో.
అక్కడ ప్రతి ఒక్కరికి ఇద్దాం రా, అక్కడ ఉన్న వాళ్ళందరికీ. ఎన్ని గేగులు చూడండి ఫ్రెండ్స్, మామూలు గేగులు కాదు.
గేగులు గేగులు ఉన్నాయి ఇక్కడ.
బాబా బాబా
గేగులు ఎన్ని ఉన్నాయంటే ఇక అన్లిమిటెడ్ ఉన్నాయి అక్కడ.
గేగులు వీడియో గేగులు మన యూట్యూబ్ ఛానల్ ఇక్కడ దసరా ప్లస్
ఇప్పుడు ఇవన్నీ ఎక్కడ పలకూడదాం?
అక్కడ అక్కడ
మన అక్కడ
అక్కడ
పట్టుకున్నాను.
అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వీటి టేస్ట్ అనేది టేస్ట్ చేస్తారు.
వాళ్ళని చూపి వాళ్ళని చూపి ఏం పని చేస్తారు.
డీజే పెయిన్లు చూసుకున్నాడు, దువ్వెన దువ్వుడు.
ఇక్కడ యూట్యూబ్
అన్నా ఇట్రా.
వీళ్ళందరూ కూడా
గంగా రాంబాబు
టేస్ట్ చేసుకుంటారు. ఒకటి మొద్దు పెట్టుకోవాలి, ఎందుకంటే గొడ్డలు అనేది మొక్కలు పోకుండా, కింద తగిలి మొక్కలు పోకుండా.
ఒకరు బలగొట్టాడు, ఒకరు వీడియో, దాన్ని బట్టి అన్ని చేయొచ్చు. ఇక దగ్గర
పగిలిపోయింది ఫ్రెండ్స్.
ఇగో ఇప్పుడే ఒక్కటి ఫ్రెష్గా పలిగింది, ఇప్పుడే కొట్టిండు. జాగ్రత్తగా కొట్టాలి, లేకపోతే ముఖం మీదకి పలుకుతాయి. జస్ట్ మిస్.
బాబాయ్ అలా
ఇప్పుడు మనం దీన్ని ఓపెన్ చేద్దాం. ఇది ఇంకోటి చూడ్డానికి ఇట్లా చెత్త చెత్త ఉంటుంది కానీ లోపల బాగుంటది.
లోపల బాగుంటుంది. ఒక స్పూన్ తీసి పెట్టాలా?
అరే దీంతో మొత్తం మొత్తం ఒక స్పూన్ కావాల్సిందే. చూడండి ఎంత బాగుందో.
ఒక స్పూన్
ఒక స్పూన్ ఉంటే ఇంకా బాగుంటది.
ఎంతమంది తిన్నారో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకో బండికి దొరికింది కదా, బండికి మనం ఇట్లా పెట్టుకుంటే
వాడకం వాడకం తెలిసిన వాళ్ళు ఎలాగైనా బతారు.
టెక్నాలజీ.
ఉపాయం ఉన్నాడు ఉపాసం అన్నాడు.
బాబాయ్
మా బాబాయ్ స్పూన్ పట్టుకొచ్చాడు.
ఇగో ఇక్కడ స్పూన్ అంటారు దీన్ని.
ఇగో ఇగో
ఇగో ఇక్కడ చూడు అంటారు.
స్పూన్ అన్నారు, షే అంటారు.
ఆ ఊరు భాషలో చెంచా.
ఇంకో
బాబాయ్
ఇగో చూడండి
వావ్, బాబా బాబా, వెరీ టేస్ట్.
నీట్గా ఉంటుంది.
బాబాయ్
బాబా బాబా సూపర్ రా. ఇలాంటి టేస్ట్ మీరు ఎప్పుడైనా చేస్తుంటే కామెంట్ చేయండి ఖచ్చితంగా, మర్చిపోకండి.
అట్లా
And first of all subscribe చేసుకోండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు ఖచ్చితంగా రీచ్ కావాలంటే సబ్స్క్రైబ్, బెల్
ఇగో
చేయండి.
ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. వస్తుంది ఓ అమ్మ, మా అక్క చూడు, కెమెరా అంటే మామూలు ఫోకస్ పెట్టదు,
ఎల్లక్క
కెమెరా అంటే పానం ఇస్తుంది.
ఇప్పుడు నాకు పెట్టు.
నువ్వు నువ్వు
పెట్టు పెట్టు, హ్యాపీ బర్త్డే చెప్పు, హ్యాపీ బర్త్డే అను, హ్యాపీ బర్త్డే అనక్క.
వచ్చింది వచ్చింది వచ్చింది.
అప్పుడు చేస్తున్నా
ఆయన కాదులే, ఆయన
తమ్ముడికి తమ్ముడికి హ్యాపీ బర్త్డే ఇప్పుడు. D J Parasuramulu happy birthday. Okay
పిల్లగాళ్ళు అందరు రండ్రి ఇప్పుడు.
దా.
హాయ్ గేగులు గేగులే.
గేగులు గేగులు మస్తు గేగులు
ఇగో ఇప్పుడు చూడండి మావా.
సూపర్ కేక్ వస్తుందా
గేగు ఇక్కడ వీడియో గేగు యూట్యూబ్ ఛానల్,
ఉందా ఇది?
ఒక నిమిషం.
ఇక్కడ యూట్యూబ్ ఛానల్ వచ్చింది గేగు గేగులు
ఇగో ఇక్కడ చూడండి, దీనికి ఇట్లా వస్తుంది మంచిగా.
అంతే ఫ్రెండ్స్, గేగు మాత్రం మామూలు లెవెల్ లేదు.
నేను గేగుల కోసం సపరేట్గా వచ్చిన, బట్ రాకేష్ బాబు చెప్పేదాకా నాకు తెలీదు.
నర్సరీ గోపడు చెమ్మడు అది చూడు
అట్లా హ్యాపీ బర్త్డే టు you.
చెంచి కాకా చెంచి కాల్సి
మేమైతే లప్ప లప్ప తింటున్నాం, వాళ్ళు ఏడుతున్నారు ఫ్రెండ్స్. లప్ప లప్ప డీజే.
ఇట్లా ఉన్నాయి తినద్దు, మురిగిపోయినాయి.
మురిగిపోయినాయి. ఇటు తినద్దండి.
మా వేరే లెవెల్ ఉన్నాయి. నవ్వులు నవ్వులు అట్లా నవ్వులు బాగున్నాయి, యమ్మీ టేస్టీ.
ఇక్కడ ఇగో విలేజ్లలో ఇక్కడ గేగులు ఉంటాయండి. ఇక్కడ ప్రతి ఒక్క విలేజ్లలో తాళకాడ పోతే ప్రతి ఒక్క గేగులు దొరుకుతాయి.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
జరు జరు
మా ఛానల్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sandeep Perumandla.
ఏయ్ Sandeep Perumandla
కదలదు కదలదు.
అన్ని విలేజ్ దొరుకుతాయి,
ఇట్లా ఎంటీగా తింటే మస్తు ఉంటుంది.
వెనక పో, కొంచెం వెనక పో,
తెలుసుకోండి.
మొత్తానికి మళ్ళీ దివాళికి రావాల్సిన పని లేకుండా అయిపోయింది.
మళ్ళీ దసరా వరకు కవర్ అయిపోయింది.
వెనక పోతున్నా.
Hi friends, happy Dasara.
subscribe చేసుకోండి.
Subscribe చేసుకోండి.
సార్ ఇంకా ఉన్నాయి, ఇంకా ఎన్ని కొట్టు
ఇంకే రెండు రెండు షీట్స్ ఒక తల ఒకటి ఇద్దాం.
చూపి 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 ఇట్లా చూపి.
మనము
వావ్, వెల్నెస్ సూపర్.
వావ్, అబా బాబా నోట్లో అయితే కరిగిపో.
మామూలు లెవెల్ లేరా. విలేజ్ విలేజ్కి వచ్చిన ప్రతి ఒక్కరు తినండి దసరాకి. యాక్చువల్లీ అవైతే దీపావళిలో
బట్ ఈ ముందే పడిన పనులు.
అడ్వాన్స్ అయినాయి.
బట్ ఇది చాలా జాగ్రత్తగా కొట్టాలి, లేకపోతే కంతలు పలిగిపోతాయి. నేనంటే వీడియో తీస్తున్నా కాబట్టి దగ్గరికి వచ్చినా, మీరు దూరంగా ఉండాలి. చాలా గట్టిగా ఫోర్స్తో తాకుతాయి కాబట్టి. ఓ మొత్తం చిల్లం కొల్లం బెల్లం కొండ అయింది.
ఇలాంటి దొరకాలంటే
అసలు ఇప్పుడు కావు కానీ ఇప్పుడు వచ్చినాయి. ముందట ముందట కాసినాయి కాబట్టి ఇప్పుడు వచ్చినాయి.
కొంచెం ఓయ్ అమ్మ ఇంకా తెస్తుండు మా బాబాయ్.
దీపాలకు వస్తాయి ఇవి. దీపాలకు వచ్చేటి ఇప్పుడు వచ్చినాయి. ముందుగా తాడి చెట్టు కాసింది కాబట్టి ఇప్పుడు వచ్చింది అనమాట. అట్లా
గేగులు ఇగో
లేకపోతే యాక్చువల్లీ ఇవి దీపావళి దీపావళి తర్వాత
దీపావళికి
ఇగో గేగులు
వస్తాయి.
వచ్చేది.
చూసుకోండి.
మళ్ళీ థర్డ్ రౌండ్ కూడా పోయి వచ్చిండు.
ఇగో చాలా ఇగో టాటా రౌండ్ కూడా వస్తున్నాయి గేగులు చాలా ఉన్నాయి. ఇక్కడ విలేజ్లలో ఓన్లీ విలేజ్లు ఉంటాయి. ఓన్లీ దసరా దీపాలకు వస్తాయి ఇవి, ఎనీ టైం రావు.
ప్రతి ఒక్కరు విలేజ్కి రండి, మంచి సీజన్ ఫ్రూట్ అనేది తినండి.
ఇగో ఇగో ఇక్కడ ఇక్కడ ఏర్లు చూడండి, ఏర్లతో వస్తాయి గేగులు.
ఇది పెద్దగా వచ్చింది చూడండి, ఇది ఒకటి
వావ్, చూడండి ఫ్రెండ్స్, థర్డ్ రౌండ్ ఇది.
ఎంత పెద్దగా ఉంది చూడండి ఇది. గేగులు గేగులు చాలా మంది తా ముంజలు తింటారు హైదరాబాద్, కానీ ఇవి దొరకవు.
ఇవి దొరకవు గేగులు
ఎవరు కాగలరు, ఎవరు తింటారు ఇవి?
ముంజలు దొరుకుతాయేమో కానీ ఇవి అయితే అసలే దొరకవు, చాలా రేరు.
దొరికాయండి. ఇవి దొరికాయి గేగులు దొరకండి
దీనికి ఉన్నది ఫ్రెండ్స్, వేసేస్తా చూడు ఇప్పుడు,
గేగులు.
ఏ చిన్నపిల్లలు దూరంగా ఉండండి రా మీరు.
పట్టుకో.
ఓపెన్ చేసినావా?
ఇక్కడ చూడండి.
ప్లీజ్ ఓపెన్ the door. వామ్ ఓపెన్ అవుతలేదు. మనకుండా చాలా అంటే చాలా గట్టిగా ఉంది. దానికోసం గొడ్డలు తేవాలి తప్ప వేరే బ్లేడ్ పనికిరాదు.
ఇలాంటి ఉంటాయి తినద్దు, పర్వాలేదు.
మెల్లగా వెన్న వెన్న లెక్క ఉంటుంది. సో గాయస్ మొత్తానికైతే కడుపు నిండా తినేసినాం. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను వచ్చి స్టార్ట్ చేయి. ఇప్పుడు అసలు ఒక వైబ్ వచ్చేసింది ఆటోమేటిక్గా. ఇవి కూడా ఇవి కూడా హైదరాబాద్కి పార్సల్ చేసుకొద్దామంటే కుదరదు, ఎందుకంటే అక్కడ గొడ్డలు కొట్టలేము.
కాబట్టి ఇవన్నీ ఓపెన్ చేసి తీసుకొస్తేనే ఏమన్నా, లేకపోతే అవ్వదు. బట్ ఇవన్నీ తీసుకురావడం కూడా చాలా కష్టమే. సో గాయస్ చూసారు కదా, మొత్తానికైతే సో గేగులకైతే వచ్చేసినాము. అది అన్ఎక్స్పెక్టెడ్. సో నేనైతే దివాళీకి వస్తే కావచ్చు అనుకున్నా, సో దివాళీ కంటే ముందే వచ్చేసినాయి. సో మా బాబాయ్ చెప్పిండు నాకు, సో ఇక్కడ అంటే తాటిపళ్ళు ముందే పడిన ప్లేస్లోకి తీసుకురావడం వల్ల మాకైతే ముందే దొరికినాయి. సో మంచి గేగులు అనమాట, హెల్త్కి కూడా చాలా మంచి, చాలా స్వీట్ ఉంటాయి, వెన్నలానే ఉంటాయి చూడ్డానికైతే. సో గాయస్ మొత్తానికైతే చూశారు కదా, ఇప్పటి వరకు గొడ్డలతో పలగొట్టుకొని మొత్తం అందరం కూడా ఫుల్గా తినేసినాం. సో మీరు కూడా మీ విలేజ్లో ఉంటే కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంతవరకు ఎవరైనా తింటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఇంకా మన ఛానల్కి ఎవరైతే లైక్ చేయకుండా చూస్తారో లైక్ చేయండి, కింద హైప్ వస్తుంది, హైప్ కూడా కొట్టేసేయండి. అండ్ ఫైనల్లీ ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.
ఆన్లో పెట్టుకోండి.
Thank you for watching guys, see in the next video.
Thank you, bye.